Hello friends, welcome back to our channel. ఒడిశాలో బాలేశ్వర్ సమీపంలోని బహనాగా వద్ద శుక్రవారం రాత్రి రెండు ఎక్స్ప్రెస్ రైళ్లు ఒక గూడ్స్ ఒకదాన్నొకటి ఢీకొన్న ఘటనలో ఇప్పటి వరకు రెండు వందల ముప్పై మూడు మంది మృతి చెందారు. మరో తొమ్మిది వందల మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. ప్రమాదం రాత్రి వేళ జరగడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక శాఖ సహా రైల్వే సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. భారతీయ రైల్వే చరిత్రలోనే దీనిని అత్యంత విషాదకర ఘటనగా అధికారులు పేర్కొంటున్నారు. అయితే ప్రమాదం ఎలా జరిగిందనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఒకే ట్రాక్పై రెండు రైళ్లు వచ్చినట్లు సమాచారం. దీంతో అధికారుల నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగినట్లు భావిస్తూ ఉన్నారు. ఆధునిక సాంకేతికత ఆధునిక సాంకేతికత అందుబాటులో ఉన్న ప్రస్తుత తరుణంలో ఈ ప్రమాదం జరగడం బాధాకరం. బెంగళూరు నుంచి బెంగాల్లోని హౌరాకు వెళుతున్న యశ్వంత్పూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ బాలేశ్వర్ సమీపంలోని బహనగా బజార్ వద్ద శుక్రవారం రాత్రి దాదాపు ఏడు గంటల ఇరవై నిమిషాల సమయంలో పట్టాలు తప్పింది. దీంతో ఆ రైలుకు చెందిన పలు బోగీలు పక్కనే ఉన్న ట్రాక్పై పడిపోయాయి. ఇంతలోనే ఆ మార్గంలో వస్తున్న షాలిమార్ చెన్నై సెంట్రల్ కోరమండల్ ఎక్స్ప్రెస్ ఆ బోగీలను ఢీకొట్టింది. దీంతో కోరమండల్ ఎక్స్ప్రెస్కు చెందిన పదిహేను బోగీలు పట్టాలు తప్పి బోల్తా కొట్టాయి. ఇదే సమయంలో కోరమండల్ బోగీలు పక్కనున్న ట్రాక్పై గూడ్స్ రైలు దూసుకొచ్చింది. మూడు రైళ్లు ఒకదానితో ఒకటి ఢీకొట్టుకోవడంతో ప్రమాద తీవ్రత భారీగా పెరిగింది. ఇక కోరమండల్ ఎక్స్ప్రెస్ రైల్లో దాదాపు డెబ్బై మంది వరకు ఏపీ ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. వీరంతా హౌరా, బాలేశ్వర్ వంటి స్టేషన్లో ఈ రైలును ఎక్కినట్లు సమాచారం. వీరంతా ఏపీలోని విజయనగరం, విశాఖ, రాజమండ్రి స్టేషన్స్లో దిగాల్సి ఉంది. మరోవైపు రైలు ప్రమాదానికి సంబంధించిన వివరాలు అందించేందుకు ఒడిశా, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాలు రైల్వే శాఖ హెల్ప్ లైన్ నంబర్లను ఏర్పాటు చేశాయి. ఈ రైళ్లలో తెలుగువారు ఎవరైనా ఉంటే వారి ఆచూకీ కోసం విశాఖపట్నం, విజయనగరం స్టేషన్లలో సంప్రదించేందుకు అధికారులు హెల్ప్ లైన్ నంబర్లు ప్రకటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.